నంద్యాల మున్సిపాలిటీలో నీటి కుళాయిల నిర్వహణ పన్నుల భారం అధికంగా ఉందని, ప్రజలు తలకు మించిన భారం భరించలేరని వెంటనే మున్సిపల్ అధికారులు నీటి పన్ను భారం తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని పునఃపరిశీలించాలని 5వ వార్డు కౌన్సిలర్ ఆరిఫ్ నాయక్ కోరారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే మున్సిపాలిటీ సిబ్బంది తన కుళాయి కనెక్షన్ కట్ చేశారని, గతంలో 800 రూపాయల నీటి పన్ను చెల్లించేవాడినని, ఇప్పుడు ఏకంగా 63,000 రూపాయలు చెల్లించాలని చెబుతూ నీటి కుళాయి కనెక్షన్ కట్ చేయడం అన్యాయమని చేపల వ్యాపారస్తుడు వాపోయాడు. చిరు వ్యాపారస్తులపై నీటి పన్ను భారం భరించలేమని అధికారులు దయచేసి తగ్గించాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నా పేరు ఆరిఫ్ నాయక్, 5th ward councillor మాట్లాడుతున్నా. మున్సిపల్ అధికారులు గత సంవత్సరం అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీటి కుళాయిలకు మీటర్లు బిగియాలని చెప్పేసి మన వార్డులో తిరగడం చూశాను. వాళ్ళని అడిగినప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే 6 పోర్షన్ల కంటే ఎక్కువ ఉన్న ఇంటికి నీటి కుళాయికి మీటర్ బిగిస్తున్నామని చెప్పారు. సరేలే అని చెప్పేసి అప్పుడు 6 పోర్షన్లు ఉన్న దానికి అని సరేలే అని వదిలేసాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ నెలలో మన డిసెంబర్ నెలలో మళ్ళీ నోటీసులు ఇవ్వడం గమనించి నిన్న కౌన్సిల్లో ఎంఈ గారిని, కమిషనర్ గారిని అడగడం జరిగింది. అడిగినప్పుడు వారు ఇచ్చిన సమాధానం, ప్రతి 3 పోర్షన్లు ఉన్నా కానీ మనం నీటి కుళాయి బిగిస్తాము. ఈరోజు 6 నెలల కింద కూడా 6 పోర్షన్లు అని చెప్పినారు. ఇప్పుడే వచ్చేసి 3 పోర్షన్లు అంటున్నారు. మళ్ళీ ఒక 3 నెలలు పోతే ఒక్క పోర్షన్ కానీ మీటర్ బిగించే అవకాశాలు లేకపోలేదు కనుక అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ తర్వాత కమిషనర్ గారిని అడిగినప్పుడు కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే, నీళ్ళు ప్రాసెసింగ్ ఖర్చు కంటే మనం ఇప్పించుకుంటేది చాలా తక్కువ కాబట్టి మున్సిపల్ రెవెన్యూ కోసము మున్సిపల్ ఆఫీసు ఆదాయం పెంచడానికి మాత్రం మనం ఖచ్చితంగా ఈ మీటర్లు బిగించి తీరుతామని అంటున్నారు. నేను అడిగేది ఏమంటే సార్, 100 ఏళ్ల చరిత్ర నుంచి మున్సిపాలిటీ నీటి సరఫరా చేస్తుంది. పరిపాలన అంటే ప్రజలకు నీటి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. పేద మరి మధ్యతరగతి ప్రజలకు మీరు ప్రతిదీ కమర్షియల్గా ఆలోచించి మనకు ఆదాయం కోసమే మనము పని చేద్దామంటే ఈరోజు రేపు పొద్దున మళ్ళీ మీరు దోమల మందుకు కానీ ప్రతి దానికి కానీ మున్సిపాలిటీ చేసే పనులు అన్నిటికీ కానీ మనము ఛార్జ్ చేస్తామంటే ఎట్లయితుంది? ఈరోజు పోయిన గత ప్రభుత్వం పోలిస్తే ఉచిత వైద్యము, విద్య కింద, అదేవిధంగా కరోనా సమయంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అది అల్లా కూడా మనము ప్రజల నుంచి ఆదాయం కోరుకుంటే పరిపాలన సాగుతుందా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇన్నాళ్ళ నుంచి గత ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో నీటి సరఫరా ఉంది, ఇప్పుడు ఉంది, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు ఈ ట్యాక్సులు పెరగడము? ఈరోజు ప్రజెంట్ వచ్చేసి నీళ్ల నుంచి కూడా నెలకు 80 రూపాయలు నీటి పన్ను వస్తుంది. నీళ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది కాబట్టి నీటి పన్నుకు వడ్డీ కూడా మినహాయింపు ఉంది. అలాంటి నీటి సరఫరాను ఈరోజు మీరు మీటర్లు బిగించి నెలకు ఇలాంటి నోటీసులు ఇచ్చేసి నెలకు 8,000 వరకు రూపాయలు ఛార్జ్ చేయడానికి మీరు అసలు ఇది సబబేనా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు ఇచ్చే ఆ రోజు ఇన్ని ఇచ్చే నీళ్ళు అదే ప్రాసెస్ ఈరోజు అదే నీళ్ళు ఇస్తున్నారు. ఏమన్నా ఆల్కలిక్ వాటర్ ఏమన్నా ఇస్తున్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇదే నా సంపద సృష్టి. మన కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా మా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకునేది, మీకు ఓటేసినది వాళ్లకు ఇలాంటి సంపద సృష్టి కోసమేనా? ఇలాంటి నోటీసులు ఇచ్చి పేద ప్రజల ద్వారా వాళ్ళ కడుపులు కొట్టి మీరు సంపద సృష్టించుకుంటున్నారా అనేది నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కూటమి నాయకులను అడుగుతా ఉన్నా, మీరందరూ కూడా ఇలాంటి తీరును ఖచ్చితంగా ఖండించి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మీరందరూ కూడా బయటకు వచ్చి దీనిని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే రేపు పొద్దున ప్రతి ఇంటికి కనీసం కొట్టానికి కానీ మీటర్ బిగించే అవకాశం ఉంటుందని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికైనా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ నేను కోరడం ఏమంటే, ఇప్పటికైనా ఈ ప్రక్రియను బంద్ చేసి ఏదైతే డిస్కనెక్ట్ చేసినారో కుళాయిలను దాన్ని బిగించేసి ఎవరికైతే నోటీస్ ఇచ్చినారో అవి వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ, మనము నీటి బాధ్యత, మనం ప్రతి ఒక్కరికి నీళ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కనుక ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా ఆలోచించుకుంటూ పోతే మనం ప్రతిదీ కమర్షియల్ చేసే పాట అయితే ఇంకా ప్రభుత్వం ఎందుకు? కనీసం మా శిల్పా మోహన్ రెడ్డి గారు 20 ఏళ్ల నుంచి ఉచిత మినరల్ వాటర్ ఒక్క రూపాయి లేకుండా ప్రతి ఒక్కరికి ఎంతో మందికి 30 ప్లాంట్లు పెట్టి ఆయన ఉచిత మినరల్ వాటర్ ఇస్తున్నాడు. అదైనా చూసి, ఆ తీరునైనా చూసి మీరు కనీసము బుద్ధి తెచ్చుకోవాలని నేను ఈ సభాముఖాన్ని తెలుసుకుంటూ, ఇదే ప్రక్రియ కనుక కొనసాగితే మేము మా ప్రజలకు మా ఓల్డ్ టౌన్లో ప్రతి ఒక్కరికి మనం అండగా ఉండి మనం అడ్డుకుంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి పన్నులు కూడా చాలా ఎక్కువ వేస్తున్నారు. ఏదో అందరు భవన నిర్మాణ కార్మికులు, మా ఓల్డ్ టౌన్లో మొత్తం భవన నిర్మాణ కార్మికులు 80% ఉన్నారు. వాళ్ళ వృత్తి కొద్దీ వాళ్ళు ఏదో అప్పు సప్పు చేసి వాళ్ళు ఇల్లు కట్టించుకుంటే దానికి పన్నుల రూపంలో దండుకునేది కాక మళ్ళా ఈరోజు కుళాయి మీటర్లు బిగించి వాళ్ళ నడ్డి ఇరగొట్టే రకంగా మీరు ప్రయత్నిస్తున్నారు. దీన్ని అడ్డుకోవాలని నేను.
భాష. నేను గత 15 సంవత్సరాలుగా ఇక్కడ చేపల అంగడి పెట్టుకొని వ్యాపారం చేసుకుంటున్నాను. నాకు సంవత్సరానికి కుళాయి పన్ను 800 1000 రూపాయలు కట్టేవాడిని. ఇప్పుడు ఎగ్దమ్న 63,000 రూపాయలు మీటర్ బిగించి 63,000 రూపాయలు కట్టలేదు మీరు అని కుళాయి కట్ చేసి పోయినారు. మేము చేదో రోడ్డు మీద అంగడి పెట్టుకుని బతికేటోళ్ళము. 60,000 70,000 కట్టమంటే యాడ్ నుంచి తెచ్చి కట్టాలి సార్? అది కూడా నోటీస్ లేకుండా కుళాయి కట్ చేసి పోయినారు. మాకు నోటీస్ లేదు, ఏం లేదు, మాకు అడిగే టైం కూడా ఇవ్వలేదు. బలవంతంగా వచ్చి కుళాయి కట్ చేసి పోయినారు. బిల్లు ఏంది సార్ అంత వచ్చిందంటే అంతే మీటర్ బిగిస్తే మేము ఇంతే మీరు ఇన్ని నీళ్లు వాడినారు, అన్ని నీళ్లు వాడినారు అంటున్నారు. ఆ మీటర్ ఏందో ఆ బిల్లు ఏందో మాకేం అర్థం కాలేదు సార్. మీటర్ కూడా వాళ్ళే తీసుకుపోయినారు, మీటర్ కూడా వాళ్ళే తీసుకుపోయినారు. మాకు రీడింగ్ చూపించలేదు, అది లెక్క చెప్పలేదు, ఏం లేదు. 63,000 వేసినారు. మేము నెల సంవత్సరం సంవత్సరం పన్ను కడుతున్నాం సార్. 6 నెలలకు ఒకసారి పన్ను కడుతున్నాము. మున్సిపాలిటీ పోయి పన్ను కడుతున్నాము. ఏం లేవు సార్, పెండింగ్లు ఏం లేవు. ఫస్ట్ ఫిట్టర్ వచ్చి మాకు డి సార్ చెప్పినాడని కట్ చేసి, డి సార్ నాగభూషణం రెడ్డి సార్ చెప్పినారని కుళాయి కట్ చేసిపోయినారు. ఎందుకు కట్ చేస్తున్నారు? మాకు ఏం నోటీస్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు, ఇది పద్ధతి అయినా అంటే పోయి మున్సిపల్ ఆఫీస్ దగ్గర మాట్లాడుకోండి అంటున్నారు. ఇలా పోలేదు. కట్ చేసి కూడా నెల దాటిపోయింది సార్. అప్పటి నుంచి మేము పక్కన బిందెలతో మోసుకొని పని చెప్పుకుంటున్నాం.